మాంగళ్య వివృద్ధి స్తోత్రం. దాల్భ్య ఉవాచ. కార్యారంభేషు సర్వేషు దుస్వప్నేషు చ సత్తమా అమంగళ్యేషు దృష్టేషు యజ్ఞప్తవ్యం తదుచ్యతాం. ఏనారంభాచ్చ సిద్ధ్యంతి దుస్వప్నశ్చోపసామ్యతి అమంగళానాం దృష్టానాం పరిఘాతశ్చ జాయతే. పులస్త్య ఉవాచ. జనార్దనం భూతపతిం జగద్గురుం స్మరన్ మనుష్య సతతం మహామునే దుష్టాన్యశేషాన్యపహంతి సాధయతి అశేషకార్యాణి చ యాన్యభీప్సతి. శృణుష్వ చాన్యద్గతతో మమాఖిలం వదామి యత్తే ద్విజవర్యమంగళం సర్వార్థసిద్ధిం ప్రదదాతి యः సదా నిహంత్య శేషాణి చ పాతకాని ప్రతిష్ఠితం యత్ర జగచ్చరాచరం జగత్రయేయో జగతశ్చ హేతుః జగత్యపాత్యచ్చ చ యः స సర్వదా మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. వ్యోమాంబువాయువగ్నిమహీస్వరూపైः విస్తారవాణ్యోనుతరోణుభావాత్ అస్థూలసూక్ష్మः సతతం పరేశ్వరో మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. యస్మాత్ పరస్మాత్ పురుషాదనంతాత్ అనాదిమజ్జాత్తదికం న కించిత్ సహేతు హేతుః పరమేశ్వరేశ్వరో మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. హిరణ్యగర్భాచ్యుతరుద్రరూపీ సృజత్సశేషం పరిపాతి హంతి గుణాగ్రణీర్యో భగవాన్ సు సర్వదా మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. పరస్సురాణాం పరమోసురాణాం పరోయతీనాం పరమో మునీనాం పరస్సమస్తస్య చ యః స సర్వదా మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. జాతో మునీనామపకల్మషైర్యో దదాతి ముక్తిం పరమేశ్వరేశ్వరः మనోభిరామः పురుషः స సర్వదా మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. సురేంద్రవైవస్వతవిత్తపాంబు స్వరూపరూపీ పరిపాతి యో జగత్ సశుద్ధశుద్ధः పరమేశ్వరేశ్వరో మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. యన్నామ సంకీర్తనతో విముచ్యతే హి అనేక జన్మార్జిత పాప సంచయాత్ పాపేందనాగ్నిస్స సదైవ నిర్మలో మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. యో నో ధృతేయం ధరణీరసాతలాత్ అశేష సృష్టిస్థితికారణాదికం బిభర్తి విశ్వం జగతః సమూలం మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. పాదేషు వేదా జఠరే చరాచరం రోమస్వశేషామునయో ముఖే మకాః యస్యేశ్వరేశస్య స సర్వదా ప్రభుః మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. సమస్తయజ్ఞాంగమయం మహాప్రభోః యస్యాంగమీశేశ్వర సంస్థుతస్య చ వరాహరూపీ భగవాన్ స సర్వదా మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. విక్షోభ్య సర్వోదదితో య సంచయం దదార దాత్రీం జగతశ్చ యో భువం యజ్ఞేశ్వరో యజ్ఞవపుః స సర్వదా మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. పాతాళమూలేశ్వరభోగసంహతౌ విన్యస్య పాదో పృథివీం చ బిభ్రతః యస్యోపమానం న బభూవ సోచ్యుతో మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. సగర్గరం యస్య చ బృంహితం ముహుః సనందనాద్యైః జనలోకసంశ్రితైः श्रुतं జయేత్యుక్తిపరైः స సర్వదా మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. ఏకాన్నవాద్యస్య మహీయసో మహీం ఆదాయ వేగేన సముత్పతిష్యతః నతం వపుర్యోగివరైः స సర్వదా మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. అతో హిరణ్యాక్షమహాసురः పురా పురాణపుంసా పరమేణ येन వరాహరూపः సపతిः ప్రజాపతిः మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. దంష్ట్రాకరాళం సురభీతినాశకం కృతం వపుర్దివ్యనృసింహరూపిణా త్రాతుం జగజ్జేన స సర్వదా ప్రభుః మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. దైత్యేంద్రవక్షస్థలదారదారుణైः కరోరుహైర్యः క్రకచానుకారిభిः చిచ్ఛేదలోకస్య భయాని సోవ్యయో మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. దంతాంతదీప్తద్యుతినిర్మలాని యః చకార సర్వాణి దిశాముఖాని నినాదవిత్రాసితదానవో హ్యసౌ మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. యన్నామ సంకీర్తనతో మహాభయాత్ విమోక్షమాప్నోతి న సంశయో నరః స సర్వలోకార్తిహరో నృకేసరి మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. సటాకరాళభ్రమణానిలాహతాः స్ఫుటంతి యస్యాంబుధరా సమంతతः సదివ్యసింహः స్ఫురితానలేక్షణో మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. యదీక్షణజ్యోతిషిరస్మి మండలం ప్రలీనమేషన్నరరాజభాస్వతः కుతః స సాంకస్య సదివ్యరూపధృత్ మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. అశేషదేవేశ నరేశ్వరేశ్వరైः సదా స్తుతం యచ్చరితం మహాద్భుతం స సర్వలోకార్తిహరో మహాహరిః మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. ద్రవంతి దైత్యాः ప్రణమంతి దేవతాः నశ్యంతి రక్షాంశ్చ పయాంతి చారయः యత్కీర్తనాస్సోద్భుతరూపకేసరి మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. ఋక్పావితం యో యుషా హి శ్రీమత్ సామధ్వనిధ్వస్తసమస్తపాతకం చక్రే జగద్వామనకస్స సర్వదా మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. యత్పాదవిన్యాసపవిత్రతాం మహి యయో వియత్యచరుగ్యజుషాముదీరణాత్ సవామనో వామశరీరరూపధృత్ మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. యస్మిన్ ప్రయాతే సురభూభృతోద్వరాత్ ననామ కేదాత్తవ నిస్ససాగరా సవామనः సర్వజగన్మయः సదా మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. మహాద్భుతే దైత్యపతేర్మహాద్వరే యస్మిన్ ప్రవిష్టే క్షుభితం మహాసురైः సవామనోऽन्तస్థితసప్తలోకదృత్ మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. సంగైసురాణాం దివిభూతలస్థితైः తదా మనుష్యైः గగనే చ కేచరైः స్తుతః క్రమాద్యः ప్రచచార సర్వదా మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః.
క్రాంత్వా దరిత్రీం గగనం తదాదివం మరుత్పతేర్యः ప్రదదౌ త్రివిష్టపం సదేవ దేవో భువనేశ్వరేశ్వరో మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. అనుగ్రహం చాపి బలేరనుత్తమం చకార యశ్చేంద్రపదోపమం క్షణాత్ సురాంశ్చ యజ్ఞాంశ్చ భుజస్య సర్వదా మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. రసాతలాజ్యేన పురా సమాహృతాः సమస్తవేదాः జలచారిరూపిణా సకైటభారిర్మధుహాంబుసాయి మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. నిహిక్షత్రియాం యశ్చ చకారమేదినీం అనేకసో బాహువనం తదాచ్చినత్ యః కార్తవీర్యస్య సభార్గవోత్తమో మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. నిహచ్చయో వాలినముగ్రవిక్రమం నిబధ్యసేతుం జలదౌ దశాననం జగాన చాన్యాన్ రజనీచరానసౌ మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. చిక్షేప బాలస్య కటంబభంజయో యమార్జునం కంసమరిం జగాన చ మమర్దచాణూరముఖాంస సర్వదా మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. ప్రాతః సహస్రాంశు మరీచి నిర్మలం కరేణ బిభ్రత్ భగవాన్ సుదర్శనం కౌమోదకీం చాపి గదామనంతో మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. హిమేందుకుందస్ఫటికాభనిర్మలం ముఖానిలాపూరితమీశ్వరేశ్వరः మధ్యాహ్నకాలేపి సశంకముద్వహాన్ మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. తదాపరాహ్నే ప్రవికాసి పంకజం వక్షస్థలేన శ్రియముద్వహాన్ హరిః విస్తారి పద్మాయతి పత్రలోచనో మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. సర్వేషు కాలేషు సమస్తదేశేషు అశేషకార్యేషు తదేశ్వరేశ్వరः సర్వైః స్వరూపైః భగవానాదిమాన్ మమాస్తు మాంగళ్యవివృద్ధయే హరిః. ఏతత్పఠంధాల్భ్య సమస్తపాపైః విముచ్యతే విష్ణుపరో మనుష్యః సిద్ధ్యంతి కార్యాణి తదాస్య సర్వాన్ అర్ధాన వాప్నోతి యదేచ్ఛతే తాన్. దుస్వప్నః ప్రశమముపైతి సపక్ష్యమానే శ్రోత్రేస్మిన్ శ్రవణవిధౌ సదోజ్యతస్య ప్రారంభోద్ధృతముపయాతి సిద్ధిమీశः పాపాని క్షపయతి చాస్య దేవదేవः. మాంగళ్యం పరమపదం సదార్థసిద్ధిం నిర్విఘ్నామధికం ఫలాం శ్రియం దదాతి. కిం లోకే తదిహ పరత్ర చాస్తి పుంసాం యద్విష్ణౌ ప్రవణధియాం నధాల్భ్యసాధ్యం. దేవేంద్రస్త్రిభువనమర్దమేకపింగः సంసిద్ధిం త్రిభువనగాంచ కార్తవీర్యः వైదేహः పరమపదం ప్రసాద్య విష్ణుం సంప్రాప్తः సకలఫలప్రదో హి విష్ణుః. సర్వారంభేషు దాల్భ్యే తత్తు దుస్వప్నేషు చ పండితः జపేదేకమనా విష్ణౌ తదా మాంగళ్యదర్శినే శమం ప్రయాంతి దృష్టాని గ్రహపీడాశ్చ దారుణాः కర్మారంభాశ్చ సిద్ధ్యంతి పుణ్యమాప్నోతి చోత్తమం. హరిర్దదాతి భద్రాణి మాంగళ్యస్తుతి సంస్తుతः కరోత్యఖిల రూపైస్తు రక్షామక్షితశక్తిభృత్. మాంగళ్య వివృద్ధి స్తోత్రం సంపూర్ణం.